నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. నేషనల్ సైన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మెయిన్గా DSC గురించి, గురుకుల గురించి ఈ వీడియోలో వివిధ పేపర్లో వచ్చినటువంటి మొత్తం అంశాన్ని కూడా కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, మీరు ఇచ్చేటువంటి లైకే తప్పకుండా నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మరికొన్ని వీడియోస్ మీకు అందించడానికి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటగా చూడండి, పదకొండు వేల అరవై రెండు పోస్టులతో రేపు DSC నోటిఫికేషన్, మే మూడవ వారంలో పరీక్ష, పది రోజుల పాటు నిర్వహణ, పాత నోటిఫికేషన్కు వచ్చిన దరఖాస్తులను పరిగణలోకి తీసుకునేలా సాఫ్ట్వేర్ తయారీ, గత DSC కన్నా పోస్టుల సంఖ్య పెరగడంతో భారీగా దరఖాస్తులు రావచ్చని అంచనా, ప్రశ్నాపత్రాల మొదలు ఫలితాల వరకు సాంకేతికతను వినియోగించేలా కసరత్తు. చూడండి, నిజంగా చెప్పాలంటే బుధవారమే DSC నోటిఫికేషన్ రావాల్సి ఉండే, కానీ సాఫ్ట్వేర్ కొద్దిగా ప్రాబ్లం ఉండడం ద్వారా దానికి సంబంధించినటువంటి పాత అప్లై చేసినటువంటి వాళ్ళు, కొత్తగా అప్లై చేసినటువంటి వాళ్ళు ఈ రకంగా తీసుకోవడానికి సాఫ్ట్వేర్ తయారు చేయాలి కాబట్టి అధికారులు దానికోసం కసరత్తు ప్రారంభించారు. కాబట్టి రేపు పక్కా DSC నోటిఫికేషన్ రాబోతున్నది. నిన్న కూడా సీఎం గారు చేవెళ్ళ మీటింగ్లో కూడా DSC నోటిఫికేషన్ ఇస్తాము, పాఠశాలలో టీచర్ పోస్టులు భర్తీ చేస్తాము అనేటువంటిది, విద్యను అందిస్తాము అనేటువంటిది సభాముఖంగా కూడా తెలియజేయడం అనేటువంటి జరిగింది. అయితే చాలామంది ఏమడుగుతున్నారంటే మెగా DSC టీచర్ పోస్టులు పాతవి ఎన్నున్నాయి, కొత్తవి ఎన్నున్నాయి. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి సంఖ్య చూసినట్లయితే మనము పదిహేడు వందల ముప్పై తొమ్మిది పాత పోస్టులు ఎస్ఏ ఉండేయండి. ఇప్పుడు ఎనిమిది వందల తొంభై వాటి కలుస్తున్నాయి. దాదాపుగా మొత్తం పోస్టులు రెండు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మనకు ఎస్ఏ పోస్టులు. ఎస్జిటి రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు పాతవి, కొత్తవి మూడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు భారీగా కలుస్తాయి ఎస్జిటి వాళ్ళకు. అదేవిధంగా ఏడు వేల మూడు వందల నాలుగు పోస్టులు అయితే ఎస్జిటి వాళ్ళకు అవుతున్నాయి అన్నట్టు. పండిట్ వాళ్ళకు ఆరు వందల పదకొండు ఉండే ఇంతకుముందు, ఇప్పుడు నూట పదహారు మాత్రమే కలుస్తున్నాయి, ఏడు వందల ఇరవై ఏడు. పీఈటీ వాళ్ళకు ఇంతకుముందు నూట అరవై నాలుగు ఉండే, చాలా బాధాకరమైనటువంటి విషయము, నూట పదహారు మాత్రమే కొత్తగా కలుస్తున్నాయి, ఏడు వందల ఇరవై ఏడు. అయితే పీఈటీ వాళ్ళకు రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు, తప్పకుండా మీకు భారీగా పోస్టులు వేస్తామనేటువంటి మాట కూడా ఇచ్చారు. కానీ ఇది ఎందుకు కాలేదు. అదేవిధంగా మొత్తము పాత పోస్టులు ఐదు వేల ఎనభై తొమ్మిది మనకు టీచర్కు సంబంధించినటువంటి ఉండే, కానీ కొత్త పోస్టులు నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఏడు. అదేవిధంగా స్పెషల్ టీచర్లు మొత్తం కలిపితే వెయ్యి పదహారులు, మొత్తము పదకొండు వేల అరవై రెండు పోస్టులు అయితే ఉన్నాయి అన్నట్టు మనకు. అంటే ఇప్పుడు దాదాపుగా ఇంతకుముందు ఎస్ఏ పోస్టులు పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఉంటేనే మనకు జిల్లాకు సబ్జెక్టు ఒకటి రెండు మాత్రమే వచ్చినాయి. మరి ఎనిమిది వందల తొంభై కలిసినాయి ఈసారి. మరి దీంట్లో అన్న కనీసం వస్తాయా సార్ అని చాలా బాధపడుతూ ఉన్నారు ఎస్ఏ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా ఎస్జిటి అయితే కొద్దిగా పర్వాలేదు అనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా గట్టిగా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే వాళ్ళు ఎస్జిటి వాళ్ళు మాత్రం. ఎస్జిటి కాంపిటీషన్ మాత్రం హెవీగా ఉంటుంది. ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నాను, ఏదో నేను చెప్పానని మీరు బాధపడొద్దు, కానీ గురుకుల జాబ్ వచ్చిన వాళ్ళు కూడా ఇన్ని రోజులు DSC కోసం వెయిట్ చేసి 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 గురుకుల రాసిర్రు, వాళ్ళు టాప్లో వచ్చి గురుకులలో జాయిన్ అవుతున్నారు. కానీ తప్పకుండా వాళ్ళందరూ కూడా DSC వైపు మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ రాస్తారు. వాళ్ళ వాళ్ళకు పోటీని తట్టుకొని మనం నిలబడాలంటే మాత్రం జాగ్రత్త సుమా. ఎందుకంటే వాళ్ళకి జాబ్ వచ్చింది, ఇంకా ఫ్రీ మైండ్ తోటి చదువుతారు. మనం మాత్రము తప్పకుండా ఒకటికి రెండుసార్లు ఆలోచన చేయాలి. ఇంకా నేను డిఎస్సినే నమ్ముకొని ఉన్నా కాబట్టి ఎలా ఉండాలనో ప్రిపరేషన్ అనేటువంటి తప్పకుండా ఒకసారి నీ అంతట నువ్వు ఆలోచన చెయ్యి. నీకు ఎలాంటి మోటివేషన్ కావాలన్నా, ఎలాంటి టిప్స్ కావాలన్నా తప్పకుండా మన ఛానల్ని ఒకసారి నువ్వు సబ్స్క్రైబ్ చేసుకో. హండ్రెడ్ పర్సెంట్ నీవు మొదటి సంతకం చేసుకునేదాకా నీకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ తోడుగా ఉంటుంది. అదేవిధంగా మెయిన్గా గురుకుల గురించి మాట్లాడుకున్నట్లయితే ఏందన్నా వన్ is to two టీజీటీలో PGT one is to వన్లో ర్యాంకర్లుగా వచ్చినటువంటి వాళ్ళు కూడా దీనికి వస్తున్నారు. మరి రావద్దా అని క్వశ్చన్. అంటే వాళ్ళ ఫ్రీడమ్ ఉంది, వాళ్ళు వస్తున్నాం, అవును మేము వస్తే మీకేమైంది అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో అంటే వాళ్ళ రైట్ వాళ్ళకు ఉంది, కానీ మన బాధ ఏంటంటే మీరు తప్పించుకుంటే కొద్దిగా మాకు జాబ్ వస్తుంది కదా అని. నాకు నిన్న ఒక మేడం గారు ఫోన్ చేశారు, Adilabad zone one, multi zone కూడా వన్నే. మేడంకు పీజీటీ వన్ is to వన్లో ఉన్నారు. అదే రకంగా సోషల్లో కూడా టీజీటీ వన్ is టూలో వచ్చింది, ఇంగ్లీష్ కూడా వన్ is two వచ్చింది. కానీ ఆమె రాలే. సార్ నాకు పీజీటీ వన్ is to వన్లో ఉన్న జేఎల్ కూడా వన్ is టూలో డెమో కూడా అయిపోయింది, నాకు వస్తే దానికి పోతా, లేకుంటే పీజీటీ జాయిన్ అవుతా అని చెప్తుంది అన్నట్టు. నాకు ఫోన్ చేసి సార్ నేను తప్పకుండా మీరు చెప్పినందుకే ఇట్లా చేస్తున్నా సార్ అని చెప్పింది. మేడం తర్వాత తిట్టుకోవద్దంటే ఏం లేదు లేండి సార్ అని చెప్పింది. అంటే అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. నెగిటివ్గానే ఆలోచించొద్దు, బట్ ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు వచ్చారో. బట్ ఇవన్నీ సమస్యలకు పరిష్కారం ఏంటంటే రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ అందరికీ న్యాయం జరుగుతుంది. దీనిపైన ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఆ రకంగా ప్రభుత్వము తప్పకుండా చర్య తీసుకోవాలని మనమందరం కూడా డిమాండ్ చేద్దాము. మీరందరూ కూడా కామెంట్ చేయండి తప్పకుండా. నిన్న కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కూడా రీట్వీట్ చేయడం అనేటువంటి జరిగింది. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. నిజంగా చెప్పాలంటే గురుకులకు సంబంధించింది ఇంకా డిఎల్ జేఎల్ కూడా వన్ is one ఈ రోజే ఇచ్చేస్తే ఇంకా కొంతమంది తగ్గుతుండే, నిన్న ఇచ్చేస్తే ఇంకా కొద్దిగా తగ్గుతుండే. కాబట్టి వన్ is one DL మరియు జేఎల్ ఈ రెండు ఇచ్చి ఆప్షను, అదేవిధంగా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. ఇది ప్రధానంగా గురుకుల నిరుద్యోగ అభ్యర్థులు అభ్యర్థుల నుంచి వస్తున్నటువంటి డిమాండ్. సో ఎనీ హోమిత్లారా ఎప్పటికప్పుడు మీకు అయితే సమాచారాన్ని అందజేస్తుంటా. వీలైతే మన ఛానల్ని లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.